ఆ ప్రాజెక్ట్ మనకి వచ్చే తీరాలి లక్ష్మి, నువ్వు వెళ్ళు లక్ష్మి అని మిత్ర ఎంత చెప్తున్నా కూడా నా వల్ల కాదండి అని లక్ష్మి అలాగే మిత్రకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఐసీయూ అద్దంలో నుంచి మిత్రని చూసుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంటి దగ్గర జయదేవ్ లక్ష్మి మిత్ర ఫోన్లకి కాల్ చేస్తూ ఉంటాడు. ఏమైంది, వీళ్ళ ఫోన్లు అసలు రీచ్ అవ్వట్లేదేంటి, ఏమై ఉంటుంది అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. నువ్వేమైనా చేసావా మనీషా అని దేవయాని అడగడంతో అయ్యో నాకేం తెలియదా ఆంటీ అని మనీషా చెప్తూ ఉంటుంది. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. ప్రముఖ బిజినెస్ మ్యాన్ మిత్రానందన్ కారుకి యాక్సిడెంట్ అయింది. మిత్రానందన్ భార్య లక్ష్మి ఇద్దరు కారులో ప్రయాణిస్తూ ఉండగా ఘోర యాక్సిడెంట్ జరిగింది, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉండడంతో ఏంటి లక్ష్మి వాళ్ళ కార్కి యాక్సిడెంట్ అయిందా అని అరవింద జయదేవ్ చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఏమండి వెంటనే హాస్పిటల్కి ఒకసారి కాల్ చేయండి అని అరవింద చెప్తూ ఉంటుంది. జయదేవ్ కాల్ చేయగానే అక్కడున్న రిసెప్షనిస్ట్ లక్ష్మి దగ్గరికి వచ్చి మేడం మీకు ఫోన్ వచ్చింది అని చెప్పడంతో లక్ష్మి ల్యాండ్లైన్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. లక్ష్మి మిత్రకి ఏమీ కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని ప్రశ్నిస్తూ ఉంటే అత్తయ్య గారు నాకేమీ కాలేదు, ఆయనకి కూడా ఏమీ కాదత్తయ్య గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే జయదేవ్ ఫోన్ తీసుకుని నీకేమీ కాలేదు కదమ్మా, వాడు ఎలా ఉన్నాడమ్మా అని అడగడంతో నాకేం కాలేదు మామయ్య గారు, ఆయనకే చిన్న చిన్న గాయాలయ్యాయి, ట్రీట్మెంట్ చేస్తున్నారు, కానీ ఏమీ కాదు మామయ్య గారు అని లక్ష్మి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఒకసారి పిల్లలకి ఫోన్ ఇవ్వండి మామయ్య గారు అని లక్ష్మి చెప్పడంతో లక్కీ జున్ను స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. లక్కీ జున్ను మాకేమీ కాలేదు, మీరు ధైర్యంగా ఉండండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సడన్గా మీరు ఫోన్లో మాట్లాడకపోయేసరికి మాకు చాలా భయమేసిందమ్మా అని లక్కీ జున్ను ఏడుస్తూ ఉంటారు. సరే మాకేం కాలేదని లక్ష్మి లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. ఏమండి మనం వెంటనే హాస్పిటల్కి బయలుదేరి వెళ్దాం అని అరవింద చెప్తుంటే మేము కూడా వస్తాం నానమ్మ అని పిల్లలు అంటారు. హాస్పిటల్కి పిల్లలు రాకూడదు జాను నువ్వు చూసుకో అని వివేక్ జయదేవ్ అరవింద బయలుదేరి వెళ్తూ ఉంటారు. మనీషా నువ్వు కూడా వెళ్ళు అని దేవయాని చెప్పడంతో మనీషా కారు దగ్గరికి రాగానే నువ్వెక్కడికి మనీషా, నువ్వు అంత దూరం జర్నీ చేయకూడదు, ఇక్కడి నుంచి హాస్పిటల్ చాలా దూరం, నాకు నీ కడుపులో బిడ్డే క్షేమం క్షేమం ముఖ్యం కాబట్టి నువ్వు ముందు లోపలికి వెళ్ళు అని అరవింద అంటుంది. నాకేమీ కాదా ఆంటీ అని మనీషా చెప్తున్నా కూడా నాకు నీ కడుపులో బిడ్డ క్షేమం ముఖ్యమని చెప్పాను కదా, ఇంకేం మాట్లాడకు, లోపలికి వెళ్ళు అని అరవింద అంటూ ఉంటుంది. ఛా మాట్లాడితే అరవింద ఆంటీ నా కడుపులో బిడ్డ గురించి మాట్లాడుతుంది. లక్ష్మి పిల్లల్ని కనలేదు కాబట్టి నా కడుపులో బిడ్డ మాత్రమే కావాలా, నేను అవసరం లేదా, అసలు బిడ్డతో ఆవిడకేంటి పని, అయినా ఇదంతా సరయూ ప్లాన్ ఏమైనా అయి ఉంటుందా, ఒకసారి కాల్ చేసి కనుక్కోవాలి అని మనీషా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఐసీయూలో ఉన్న మిత్ర దగ్గరికి లక్ష్మి పరిగెత్తుకు వచ్చి ఏంటి డాక్టర్ గారు పిలిపించారు అని అడుగుతూ ఉంటే మీతో ఏదో మాట్లాడాలంట, లేకుంటే ట్రీట్మెంట్ చేయించుకోనని మొండికేస్తున్నాడమ్మా అని చెప్ప చెప్పండి అని చెప్పడంతో ఏంటండి ఏమైంది అని లక్ష్మి అంటుంది. లక్ష్మి నువ్వు ఆ ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళాలి లక్ష్మి, ఆ ప్రాజెక్టు మనకే రావాలి, లేకుంటే నేను ట్రీట్మెంట్ కూడా చేయించుకోను అని మిత్ర చెప్తూ ఉంటాడు. ఏమండి ఏం మాట్లాడుతున్నారు అని లక్ష్మి అంటే, నాకేమీ కాదు లక్ష్మి, నేను బాగానే ఉన్నాను కదా, ప్లీజ్ నువ్వు వెళ్ళు లక్ష్మి వెళ్ళు, ఆ ప్రాజెక్ట్ మనకే రావాలి అని మిత్ర చెప్తూ ఉంటాడు. అలాగేనండి అని అంటూ లక్ష్మి మిత్ర చేతికి ముద్దు పెట్టి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. సరయు టెండర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఫైల్ని సబ్మిట్ చేస్తుంది. అప్పుడే మనీషా దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. సరయు ఎక్కడున్నావు అని అడగడంతో టెండర్ ఆఫీస్లో ఇప్పుడే ఫైల్ సబ్మిట్ చేశాను, ఏంటి లక్ష్మీమిత్ర ఇక్కడికి ఇంకా రాలేదేంటి అని సరయు ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. వాళ్ళ కార్కి యాక్సిడెంట్ అయిందంట, మిత్ర హాస్పిటల్లో ఉన్నాడు, లక్ష్మికేమీ కాలేదంట. ఇది నీ పనేనా సరయు, నువ్వేనా లక్ష్మి వాళ్ళ కార్కి యాక్సిడెంట్ చేయించావు అని మనీషా అడుగుతూ ఉంటే, అయ్యో మనీషా నువ్వేం మాట్లాడుతున్నావు, నేనెందుకు వాళ్ళ కార్కి యాక్సిడెంట్ అయ్యేలా చేస్తాను, నాకు కావాల్సింది ఫైల్, ఆ ఫైల్ నువ్వు ఇచ్చేసావు కదా, కాబట్టి ఇక వాళ్ళతో నాకేంటి పని, ఈ టెండర్ నాకే వస్తుంది, చూస్తూ ఉండు, నేనైతే చేయించలేదు, ఇంతకు ముందేదో అలా ట్రై చేశానని చెప్పి ఇప్పుడు కూడా అలాగే చేస్తానని నువ్వెలా అనుకున్నావు, నాకు టెండర్ ప్రాజెక్ట్కి టైం అవుతుంది, నేను తర్వాత మాట్లాడతాను అని సరయు అంటే, అయితే ఇది నీ పని కాదా అని మనీషా మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుంటుంది. నేను కాదని చెప్తున్నా కదా, సరే తర్వాత కాల్ చేస్తానులే, ఇప్పుడు మిత్రకి చిన్న చిన్న గాయాలయ్యాయి, లక్ష్మి బాగానే ఉంది అంతే కదా, సరే అని ఫోన్ పెట్టేస్తుంది. అంటే వాళ్ళిద్దరూ ప్రాణాలతో బయటపడ్డారన్నమాట, చచ్చిపోలేదన్నమాట అని సరయు అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎవరైనా ఫైల్ సబ్మిట్ చేయాలా అని ఆఫీసర్స్ అడుగుతూ ఉంటారు. ఓకే అందరూ సబ్మిట్ చేశారు కదా, ఇక క్లోజ్ చేస్తున్నాను అని చెప్తూ ఉండగా వన్ మినిట్ సార్ అంటూ లక్ష్మి వస్తుంది. అదేంటి మిత్రకి హెవీ ఇంజురీ అయితే మిత్రని వదిలేసి ఈ లక్ష్మి ఎలా వచ్చింది, ఇది లక్ష్మి కాదు లక్ష్మి బాంబు, దీని ధైర్యానికి మెచ్చుకోవాలి, అసలు మిత్రని అలా ఎలా వదిలేసి కాన్ఫిడెంట్గా ఇక్కడికి వచ్చింది అని సరయు మనసులో అనుకుంటూ ఉంటుంది. నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ తరపున మిత్ర నందన్ తరపున నేను ఈ ఫైల్ తీసుకువచ్చాను అని లక్ష్మి సబ్మిట్ చేసి కూర్చొని ఉంటుంది. ఏంటి లక్ష్మి మీ కారుకి యాక్సిడెంట్ అయిందని విన్నాను, మిత్ర హెవీ ఇంజురీతో హాస్పిటల్లో ఉంటే నువ్వెలా వచ్చావు అని సరయు అడుగుతూ ఉంటే, ఏ నేను కూడా రాననుకున్నావా, నన్ను దగ్గరుండి ఆయనే పంపించారు, ఈ ప్రాజెక్టు నీకు రాదు నాకే వస్తుంది, చూస్తూ ఉండు అని లక్ష్మి చెప్పడంతో, కాన్ఫిడెంట్ ఉండొచ్చు కానీ మరీ ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు లక్ష్మి అని సరయు అంటుంది. ఉండొచ్చు, ఎందుకంటే నేను ఖచ్చితంగా గెలిచే తీరుతాను, ఆయనకి టెండర్ గెలిచి గిఫ్ట్గా ఇస్తాను అని లక్ష్మి చెప్తుంది. మిత్ర తయారు చేసిన ఆ టెండర్ని నేను కాపీ కొట్టి ఇంకా కొంచెం తక్కువ కోడ్ చేశాను, వీళ్ళు దాన్ని రీక్రియేట్ చేసి ఉంటారు కాబట్టి సేమ్ నెంబర్స్ వేసి ఉంటారు, కాబట్టి ఈ ప్రాజెక్ట్ నాకే వస్తుంది అని సరయు మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక అరవింద వాళ్ళు హాస్పిటల్కి వచ్చి ఐసీయూలో ట్రీట్మెంట్ పొందుతున్న మిత్రను చూసి అరవింద చాలా ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ ట్రీట్మెంట్ చేసి బయటికి రాగానే ఎలా ఉంది డాక్టర్ మా మిత్రకి అని అడగడంతో he is out of danger, మీ కోడలు సమయానికి తీసుకువచ్చింది, అంతేకాకుండా బ్లడ్ గ్రూప్ గురించి ముందే ఇన్ఫామ్ చేసింది, కొంచెం ఆలస్యమైనా కూడా బ్లడ్ అంతా కూడా చాలా ఎక్కువగా పోయింది కాబట్టి బ్రెయిన్ స్ట్రోక్ కూడా వచ్చి కోమాలోకి వెళ్ళిపోయి ఉండేవాడు, మీ కోడలే మీ కొడుకుని కాపాడింది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. మేము చూడొచ్చా అని వివేక్ అడగడంతో ఓ వెళ్ళి చూడొచ్చు అని డాక్టర్ చెప్తాడు. చూసావుగా అరవింద, మన కోడలు లక్ష్మినే మిత్రని కాపాడింది, లక్ష్మి మిత్ర పక్కన ఉంటే మిత్రకి ఏమీ కాదు అని జయదేవ్ చెప్తూ ఉంటే ఇంకా ఏంటండి జరగాల్సిన ఘోరమంతా జరిగిపోయింది కదా, ఇప్పుడు మిత్రకి అయితే ప్రమాదం జరిగిపోయింది, చూడండి బెడ్పై ఎలా పడి ఉన్నాడో అని అరవింద ఏడుస్తూ ఇక మిత్ర దగ్గరికి వచ్చి స్పృహలో లేని మిత్రని చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. మిత్ర అని అరవింద పిలవగానే మిత్ర కళ్ళు తెరిచి మామ్ నాకేమీ కాలేదు, బాధపడకు మామ్ అని ధైర్యం చెప్తూ ఉంటాడు. అసలు లక్ష్మి ఎక్కడా అని అరవింద అడగడంతో ప్రాజెక్టు టెండర్ వేయటానికి నేనే పంపించాను మామ్ అని మిత్ర చెప్తూ ఉంటే ఈ పరిస్థితుల్లో నిన్ను వదిలి ఎలా వెళ్తుంది అని అరవింద అంటుంది. యాక్సిడెంట్ జరగగానే నన్ను ఫైల్ని లక్ష్మినే దగ్గరుండి కాపాడి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేయించింది అని లక్ష్మీ మిత్రని బండి మీద తోసుకొని రావటం మొత్తం కూడా మిత్ర చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ప్రాజెక్టు వేయటానికి నేనే పంపించాను, ఎందుకంటే ఆ ప్రాజెక్టు మనం దక్కించుకోవాలి అని మిత్ర చెప్తూ ఉంటాడు. అప్పుడే టెండర్ దగ్గర ఉన్న లక్ష్మి పక్కన కూర్చొని ఉన్న అతన్ని ఫోన్ అడిగి వివేక్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. హలో ఎవరు అని వివేక్ అడగగానే నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. వదినా అని వివేక్ అనగానే హాస్పిటల్కి వచ్చారా వివేక్ అని లక్ష్మి అంటుంది. వచ్చాం వదినా అని వివేక్ చెప్పగానే ఆయనకి ఎలా ఉంది అని లక్ష్మి అడగడంతో బాగున్నారు వదిన, అన్నయ్య ఇదిగోండి మాట్లాడండి అని మిత్ర చేతికి ఫోన్ ఇస్తాడు. లక్ష్మి నాకు బాగానే ఉంది, అమ్మ వాళ్ళు వచ్చేశారు, నువ్వు ఆ టెండర్ గెలుచుకొని అమ్మ కోరికని నెరవేర్చాలి, నువ్వు ఆ టెండర్ గెలుచుకు రావాలి లక్ష్మి అని మిత్ర చెప్తూ ఉంటే తప్పకుండా అండి, మీరు క్షేమంగా ఉన్నారు కదా, నాకు అంతే చాలు అని లక్ష్మి అంటుంది. మళ్ళీ నువ్వు నాకు ప్రాణం పోసావు లక్ష్మి, నువ్వే కనుక లేకపోతే ఈ రోజు నేను ప్రాణాలతో ఉండేవాన్నే కాదు, సరే ఆల్ the best Lakshmi అని మిత్ర చెప్తూ ఉంటాడు. అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది మిత్ర అని అరవింద జయదేవ్ అడగడంతో టెండర్ దగ్గరికి త్వరగా వెళ్ళాలని నేను చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాను, ఈ లోపల లక్కీ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, లక్కీ దగ్గర నుండి ఫోన్ వచ్చింది కాబట్టి నేను కాస్త స్పీడ్ తగ్గించాను, ఈ లోపల టైర్ బ్లాస్ట్ అయిపోయింది, దానివల్ల మా కారు అదుపు తప్పింది, లక్ష్మి నన్ను కారులో నుంచి దించగానే కారు కూడా కాలిపోయింది, లక్కీగా లక్కీ ఫోన్ చేసింది కాబట్టి నేను స్పీడ్ తగ్గించాను, లేకపోతే మేము కారులో ఉండగానే కార్ బ్లాస్ట్ అయిపోయి ఉండేది అని మిత్ర చెప్తూ ఉంటాడు. యాక్సిడెంట్ అయిన తర్వాత నన్ను లక్ష్మి కాపాడితే యాక్సిడెంట్ కావటానికి ముందు లక్కీ ఫోన్ చేయటం వల్లే నేను స్పీడ్ తగ్గించాను, లక్కీ కూడా నన్ను కాపాడింది అని మిత్ర చెప్తూ ఉంటాడు. అప్పుడు అరవింద నాగసాధువు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఆ నాగసాధువు వైజాగ్లో ఉన్న ఆశ్రమానికి వచ్చాడని తెలిసింది, వెంటనే ఆ సాధువు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, మృత్యుంజయ హోమం లక్కీతో ఏమైనా జరిపించాలేమో అని అరవింద అనుకుంటూ, ఏమండి మనం ఒక చోటికి వెళ్ళాలి, వివేక్ నువ్వు చూసుకో అని, ఏవండి చాలా అర్జెంట్ అండి అని జయదేవ్ని అరవింద తీసుకువెళ్తూ ఉంటుంది. రే వివేక్, అప్పుడప్పుడు లక్ష్మికి కాల్ చేస్తూ ఉండు, అక్కడ టెండర్ ఏమైందో తెలుసుకోవాలి అని మిత్ర చెప్తూ ఉంటాడు. అలాగేనని వివేక్ అంటాడు. ఇప్పుడు అన్ని టెండర్ కోడ్స్ కూడా మేము చెక్ చేసాము, రెండు కంపెనీల కోడ్స్ మాత్రం చాలా దగ్గర నెంబర్స్ ఉన్నాయి, అందులో ఒకరిది మిత్రానందన్ కంపెనీ అని ఆఫీసర్ చెప్తూ ఉంటే, నేను మీకంటే వన్ పర్సెంట్ తక్కువ కోడ్ చేశాను కాబట్టి నాకే వస్తుంది అని సరయు అనుకుంటూ ఉంటుంది. ఎవరైతే మేము చేసిన దానికి దగ్గర కోడ్ వేసి ఉంటారో వాళ్ళే రాత్రి మా ఇంట్లో ఫైల్ కొట్టేసి ఉంటారు అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది.